Hello guys, welcome back to my YouTube channel మన ట్రాక్టర్ బ్లాగ్. ఈరోజు అయితే మనం మళ్ళీ ఆరెంద పోతాను. మనం జాండీర్ బండి మళ్ళీ బయట తీయక 3 నెలలు అవుతుంది. సీజన్ అయిపోయింది. సీజన్ అయిపోయిన కాంచెలు మళ్ళీ ఇదే ఫస్ట్ టైం డబ్బా తలగా పెట్టుకొని పోతాను. కొంచెం లోడ్ ఉన్నదైతే డబ్బా పత్తి బత్తాలు వేసుకురావాలి.
బాగా రోజుల తర్వాత మన బండి బయట తీసినాం. మనం ఆరెంద పోయి పత్తి బత్తాలు లోడ్ ఉన్నది, అది వేసుకురావాలి. ఓనర్దే. దగ్గరకు వచ్చినాం మనం ఆరెంద దగ్గర. మన డబ్బా ఘోరం షేక్ అవుతుంది. ముంగడి పోయిన చూసుకున్నాం మన డబ్బా ఎందుకు షేక్ అవుతుందో. మన బండి అయితే తీయక 3 నెలలు అవుతుంది. రోటోవేటర్ సీజన్ అయిపోవడంతోనే మళ్ళీ బండి కడిగి మూలకు పెట్టినాం. మళ్ళీ ఇదే ఫస్ట్ టైం ఇక బయటకు వచ్చుడు బండి. ఆ కాడ నుంచి బండి బయటికి రాలే. కుక్కలు అయితే ఘోరం ఉన్నది. డబ్బా అటు ఇటు ఊపుతుంది.
ఇన్నే టైం పట్టేటట్టున్నది పొక్కలల్లా. మెల్లగా చూసుకుంటూ పోవాలి. అటు ఇటు ఊగుతాంది డబ్బా పొక్కలకు. మెల్లగా బాగా ఎత్తెత్తాంది, అందుకే మెల్లగా పోతాను చూసుకుంటా అటు ఇటు. ఘోరం ఎత్తెత్తాంది. ఇంకా ముంగట పొక్కల రోడ్ బాగుంటది. పొక్కలు అయితే ఘోరం ఉన్నాయి. డబ్బా అయితే అటు ఇటు ఊపుతాంది. కొంచెం దూరమైన వల్ల డబ్బా అయితే చూసుకున్నాం. ఇది కొంచెం జాగలేదు, మళ్ళీ బండి అత్తే ఇబ్బంది అవుతుంది. కొంచెం ముంగడికి పోదాం మనం. ముంగడ పోయి చూసుకున్నాం. ఘోరం ఎత్తెత్తాంది. ఎన్నైనా నీడకు పోయి డబ్బా చూసుకోవాలి. పొక్కలు చూడరు ఎట్లున్నాయో, డబ్బా ఎట్లా ఊపుతుందో చూడరు. ఘోరం ఊపుతుంది డబ్బా, అటు ఇటు ఊగుతుంది. కొంచెం ముంగడికి నీడకు పోయిన వల్లే డబ్బా చూసుకోవాలి.
దగ్గర దగ్గర మన టైగర్ మూల పెట్టి 3-4 నెలలు అవుతుంది. మళ్ళీ ఇయ్యాల మొత్తం బండి బండి మొత్తం ఘోరం అయింది. డబ్బా అయితే బాగుతానని చూసే వరకు మన డబ్బా
చెక్కినట్టు ఉంటుంది ఆ బేరింగ్, అది లూజ్ అయింది కావచ్చు, అందుకే కొంచెం షేక్ అవుతుంది డబ్బా పోయేది పొంగనే. ఎండ అయితే ఘోరం కొడుతుంది. ఒక థమ్స్అప్ కొనుక్కొని తాగుతాను, బాగా కొడుతుంది ఎండ.
ఇంక ఇటు పొలాలే కోసుడు కంప్లీట్ కాలే, మాకెళ్ళి సగం అయింది. మంచి ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. నేను మెల్లగా పోతాను. ఘోరం ఉడకపోతుంది, బాగా ఎండ కొడుతుంది. మొత్తం ట్రాక్టరు కడకు పోవాలి బైక్ సైడ్ ఇవ్వాలంటే. ఫైనల్లీ మా బండి అయితే దిగబడ్డది. మొత్తం మౌంట్ ఆనింది. మీకు దగ్గర పోయి చూపిస్తావు నేను. ఎంత చేసినా బండి బయటకు వస్తలేదు. ఇక మన బండి అయితే మెల్లమెల్లగా కొంచెం వెనకకు వస్తుంది. ఆ కొమ్మలు వాళ్ళు పొక్కల.
మన బండి అయితే వెళ్ళింది ఇప్పుడే. నేను మెల్లగా పోతానా. ఇక లోడు చేసిన మళ్ళీ అన్లోడ్ చేసిన వీడియో తీయలేకపోయినా. ఇప్పుడైతే మనం పోతాం. చల్లగా గాడిపత్తాంది, ఏసీ వచ్చినట్టు ఘోరం చల్లగా వస్తుంది. ట్రాలీ కొంచెం షేక్ తక్కువ అయింది. అది ఇంటికి పోయిన వాళ్ళే కొంచెం చూడాలి. ఇంకా పక్క పంటే కాలు ఉన్నది, కొంచెం చూసుకొని పోవాలి. పొక్కలు ఉన్నాయి. నైట్ పూట మెల్లగా పోవాలి. చలి ఘోరం పెడుతుంది. నాకు టవల్ కూడా తెచ్చుకోవాలి ఇంకా, ఘోరం చలి పెడుతుంది. డబ్బు ఎట్లా ఊపుతుందో చూడు, అటు ఇటు ఊగుతుంది డబ్బా.
చీకటి అయితే ఇక మెల్లగా అవుతుంది. నేను మెయిన్ రోడ్ ఎక్కుతాను ఇప్పుడే. అటు ఇటు చూసుకోవాలి మెయిన్ రోడ్ ఎక్కే కాడ. ఇప్పుడే మెయిన్ రోడ్ ఎక్కుతానా. మెయిన్ రోడ్ అయితే ఇప్పుడే ఎక్కినా.
ఇగో మన బండి కూతం
ఈ టైర్లు చూడుర్రి, నీట్గా ఉన్నవి. దిగవాడకెళ్ళి చూడుర్రి, మొత్తం బురద. ఇగో మొత్తం బురద అంటింది. వన్ సైడ్ మొత్తం దిగింది బండి. ఇగో లోపల బురదనే, మొత్తం బురదనే. పెద్ద టైర్ కూడా బురద అంటింది.
ఇగో మొత్తం. ప్లీజ్ మామ, వీడియో నచ్చితే like, share, subscribe my channel.